సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హుస్సేన్ సాగర్లో గణనాథుల నిమజ్జనం కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం ప్రారంభమైనటువంటి గణేష్ శోభయాత్ర హైదరాబాద్ నగరంలోని ప్రధాన వీధుల్లో ఎంతో ఆనందోత్సాహాలతో హుస్సేన్ సాగర్ వైపు వస్తున్నటువంటి గణనాథులన్నీ కూడా మెల్లమెల్లగా ఒకటొకటిగా నిమజ్జనం అవుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ గణనాథుణ్ణి నిమజ్జనం చేశారు అధికారులు. ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం పూర్తి అయిపోయింది. ఇక కొద్దిసేపట్లోనే మిగతా గణనాథులన్నీ కూడా హుస్సేన్ సాగర్కు రానున్నాయి. మరొక వైపు ఆ ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ చెరువు కట్ట వైపు నుంచి కూడా భారీగా గణనాథులు నిమజ్జనం జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ ట్యాంక్ బండ్ కట్ట వైపు కూడా భారీగా క్రెయిన్లను ఏర్పాటు చేశారు. మొత్తం పదహారు క్రెయిన్లను ట్యాంక్ బండ్ వైపు నుంచి నిమజ్జనం చేసేందుకోసం ఏర్పాటు చేశారు. వేల సంఖ్యలో గణనాథులన్నీ కూడా నిమజ్జనం వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముఖ్యంగా హుస్సేన్ సాగర్ ఎక్కువగా నిమజ్జనం చేసేటువంటి, వినాయకుల నిమజ్జనం చేసేటువంటి కేంద్రంగా ఉంటుంది కాబట్టి అందుకోసం అధికార యంత్రాంగం అయితే మాత్రం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇటు జిహెచ్ఎంసీ, అదేవిధంగా హెచ్ఎండిఏ, దాంతోపాటు విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. రాత్రి అంతా కూడా నిమజ్జనం జరగనున్నటువంటి నేపథ్యంలో అందుకు అనుగుణంగా అవసరమైనటువంటి ఏర్పాట్లను అయితే కంప్లీట్ చేశారు అధికారులు. ప్రధానంగా మనం చూస్తే గ్రేటర్ పరిధిలో ప్రతి ఏటా ఆలస్యం అవుతూ వస్తుంటుంది ఇటు ఖైరతాబాద్ గణేష నిమజ్జనం. కానీ గడిచినటువంటి రెండు మూడు ఏళ్లుగా చాలా వేగంగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా అదే విధంగా వీలైనంత వేగంగా పూర్తి చేశారు. ఇక ఓల్డ్ సిటీని వచ్చేటువంటి బాలాపూర్ గణనాథుడి నిమజ్జనం పూర్తి అయిపోతే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ నిమజ్జనం కార్యక్రమం అంతా కూడా సజావుగా జరగనుండేటువంటి అవకాశం కనబడుతుంది. ప్రధానంగా మనం చూస్తే హుస్సేన్ సాగర్ వద్ద ఎన్టీఆర్ మార్గు, అదేవిధంగా ట్యాంక్ బండ్తో పాటు పీపుల్స్ ప్లాజా, అదేవిధంగా సంజీవయ్య పార్కుతో పాటు జలవిహార్ పక్కన ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బేబీ పాండ్లో ఈ నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసేందుకు జిహెచ్ఎంసీ అదేవిధంగా ఇతర విభాగాల అధికారులన్నీ కూడా సంయుక్తంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ పరమేశ్వర్ రాముడు, ten TV, Hyderabad.
So Ganesh నిమజ్జనాలు ఏ విధంగా కొనసాగుతున్నాయో ఇప్పటి వరకు మనం చూసాం. ఇంకా అప్డేట్స్ కొనసాగుతూ ఉంటాయి. Stay tune.